మంజులా కాశీనాథ్ గారిని, ఎంపీపీ అధ్యక్షురాలు కొల్చారం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మనము మేడం గారికి ఏ విధంగానైతే మెజార్టీ ఇవ్వగలిగినామో మన నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో, ఇప్పుడు మన అభ్యర్థి అయినటువంటి వెంకటరామరెడ్డి సార్కి కూడా అదే విధంగా మెజార్టీ ఇచ్చి బీఆర్ఎస్ అంటే ఏందో మన సత్తా ఏమదో చూపించే ఘనత మనలో ఉంది కాబట్టి మన సత్తా చూపించని మన బీఆర్ఎస్ ని ఢిల్లీలో మన గర్జన చూపించాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ముఖ్యంగా మేము మా అందరి కోరిక ఒకటే, చిన్న స్థాయి కార్యకర్తలను కూడా మన పార్టీ గుర్తించి వాళ్ళకు తగిన స్థాయిలో వాళ్ళకు ఒక గుర్తింపు అనేది ఎప్పుడైతే కలిగిస్తామో అప్పుడే మనల్ని కూడా వాళ్ళు గుర్తించగలుగుతారు. కాబట్టి మన ముఖ్య నాయకులు కూడా అందరూ ఖచ్చితంగా చిన్న స్థాయి సభ్యులను కూడా కార్యకర్తలను కూడా గుర్తించాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
Thank you.